Welcome to Kachchi Brothers R J Market. ఇది చూడండి మేడం, మీకోసం బనా దసరా స్పెషల్ ఐటమ్స్ తీసుకొచ్చిన మేడం. ఇట్లా ఫ్యాన్సీ స్టైల్లో మొత్తం హెవీ వర్క్ బార్డర్స్ తోటి మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇట్లా చూడండి మీరు, ఇంట్లో మల్టీ కలర్ వర్క్ కూడా వస్తుంది, మంచి ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉంది. ఇట్లా ఇది ఈ ఐటమ్ చూడండి, ఇంత మంచిగా తీసుకొచ్చిన మీకోసం. ఆర్గంజా మీద full thread Kashmiri work madam. ఈ ప్యాటర్న్ చూడండి ఎంత సూపర్గా ఉంది. ఇట్లా చూడండి, ఫుల్ థ్రెడ్ వర్క్ తోటి మీకేమో ఉంటే మేడం, జరీ బార్డర్ తోటి వస్తాయి. చీపెస్ట్ రేంజ్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. ఇట్లా చూడండి, చీర మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ ఉంటాయి మేడం మీకు. ఇది ప్లేన్ బ్లౌజ్ ఉంది, మీకు మంచి స్టైల్ గా ఉంటుంది. దీని తర్వాత మీకు వచ్చేది అంటే ఇది టిష్యూ ప్యాటర్న్ లో ఇది చాలా సూపర్ గా ఐటమ్ వచ్చింది చూడండి. ఇది చూడండి మేడం, ఇట్లాంటి ప్యాటర్న్ చూడండి, ప్యూర్ టిష్యూ మేడం. నార్మల్ గా ఎప్పుడైనా మీకు ఇట్లా చూస్తే బార్డర్ లో మన పీకాక్ బార్డర్స్ అట్లా ఫ్లవర్ బార్డర్స్ అట్లా వస్తాయి మేడం. నేను ఫస్ట్ టైం తీసుకొచ్చిన మేడం, గంగా ఘాట్ స్టైల్ బార్డర్లో తీసుకొచ్చిన చూడండి, మీకు ఎంత మంచి స్టైల్ ఉంది. చీర మొత్తం మీకు ఇట్లా ఫ్యాన్సీ స్టైల్గా ఉంటుంది చూడండి, ఎలా ఉందండి చూడండి. దీని లుక్ ప్యాటర్న్ చూడండి. ఇది ఒక ప్యాటర్న్ చూపిస్తున్నా మేడం. ఈ ప్యాటర్న్ లో మీకు కనీసం ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ ఉంటాయి. ఇది ఒకటి, ఈ ఒక ప్యాటర్న్ ఉంది చూడండి మేడం. మీరు ఫస్ట్ ఆర్గంజా స్టైల్ చూసినా మళ్ళీ టిష్యూ చూసినా ఇది ఒక కోటా చూడండి మేడం, ఎంత సూపర్గా ఉంది చూడండి. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది దీనికి. ఇలా చూడండి మీరు పళ్ళు లుక్ కూడా చూడండి మేడం, ఎంత సూపర్ గా ఉంది. మీకు పళ్ళు లుక్ ఉంది, మొత్తం థౌసండ్ బూటా స్టైల్ ఉంటుంది. ఇట్లా మీకు ఇది చూడండి సారీ చూడండి ఎంత సూపర్ గా ఉంది. ఈ ప్యాటర్న్ చూడు. దీని తర్వాత ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజెస్ కూడా ఉంది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ తోటి ఇచ్చిన మేడం. ఇంకొకటి మా దగ్గర ఏదైనా ఐటమ్ ఉంటే మేడం మీకు కనీసం మీటర్ వరకు బ్లౌజ్ ఉంటాయి, కనీసం మీటర్ బ్లౌజ్ వస్తాయి మేడం మీకు. ఇట్లా చూడండి సైజ్ ప్రకారం ఇది చూడండి. ఈ తర్వాత చూసిన తర్వాత మీకు బనారస్లో ఇప్పుడు ఒక హైలైట్ ఐటమ్ తీసుకొచ్చిన మేడం. ఈ ఐటమ్ అంటే నా దగ్గర మంచిగా మంచి సేల్ అవుతుంది మేడం. దసరా స్పెషల్ గానే తెచ్చిన మేడం నేను. ఈ ప్యాటర్న్ చూడండి ఎంత సూపర్గా ఉంది మేడం. మీకు full heavy thread with zari border. ఈ ప్యాటర్న్ చూసినా ఎట్లా మంచిగా ఉంది. దీంట్లో నేను స్పెషల్గా ఏముందంటే దీని పళ్ళు లుక్ ఉంది చూడండి మేడం. దీని పళ్ళు లుక్ చూడండి ఎంత సూపర్గా ఉంటుంది చూడు ఎలా ఉంది పళ్ళు లుక్ చూస్తున్నా మేడం. మీరు మీరు ఫస్ట్ ఆ బార్డర్లో లుకప్ చేయండి మేడం. ఇంత సూపర్ స్టైల్గా వచ్చినా మీకు థ్రెడ్ విత్ బూటా ఉంది మేడం, మీకు జరీ బూటా ఉంది. ఇది చూడండి ఇలా, ఇది చూడండి ఎంత సూపర్గా సాడీ ప్యాటర్న్ స్టైల్ చూడండి మేడం. ఇది జస్ట్ శాంపిల్స్ చూపిస్తున్నా నేను, మళ్ళీ మళ్ళీ మా వీడియోస్ రిపీట్ చేస్తున్నా. ఇది ఓన్లీ మీకే జస్ట్ శాంపిల్స్ ప్రకారం చూపిస్తున్నాను. దీంట్లో మీకు వెరైటీస్ కావాలంటే మా షాప్కి విజిట్ చేయండి. ప్రతి దాంట్లో మీకు ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ చాలా కంపల్సరీ ఉంటాయి మేడం. ఎట్లా చూడండి మేడం, ప్లేన్ బ్లౌజ్. నార్మల్గా ఇప్పుడు ఎట్లా అంటే బార్డర్ పళ్ళు ప్రకారం బ్లౌజ్ వస్తుంది, బ్రాకెట్ బ్లౌజెస్. కొన్ని కస్టమర్స్ ప్లేన్ కావాలి అని చెప్తే మేము ప్లేన్లో తెచ్చిన. ఇది చూసిన తర్వాత ఇది ఒకటి చూడండి మేడం, ఇది మన కాటన్ స్టైల్లో కాటన్ స్టైల్ ఇది చూడండి, కాటన్ స్టైల్ మేడం. ఇది కాటన్ ఉండవు, కాటన్ స్టైల్ ఉంటాయి మీకు. యాక్చువల్గా ఇది చందేరి సిల్క్ మీద ఉంది. కస్టమర్స్ ఇప్పుడు అడుగుతున్నారు మాకు బనారస్ స్టైల్లో కాటన్ కావాలి, అట్లా కావాలని అంటే ఇది కాంట్రాస్ట్ పళ్ళు, మీకు ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ తోటి ఉంటుంది. ఇది చూడండి ఎంత సూపర్ స్టైల్ ఉంది మేడం. బార్డర్ స్టైల్ చూడు సారీ ఎంత సూపర్గా ఉంది, ఎలా ఉంది దీన్ని బార్డర్ స్టైల్ చూడు, బూటా చూడండి ఎంత ఫ్యాన్సీ ఫ్యాన్సీ బూటా ఉంది. దీంట్లో కూడా మీకు కమ్ సే కమ్ ఒక ఫోర్ ఫైవ్ డిజైన్స్ ఉంటాయి మేడం. ఇది దీని తర్వాత అది ఒకటి జరీ బూటా స్టైల్. ఇది చూడండి మేడం, ఇది ఎంత సూపర్గా ఉంది. ఇది గ్యాప్ బార్డర్. మన బెంటెక్స్ బార్డర్లో ఫస్ట్ టైం మేము ఫ్లవర్ బూటా కూడా తెచ్చినాం మేడం. చూడండి బెంటెక్స్ బార్డర్లో ఎట్లా ఉంది చూడు, చీర స్టైల్ చూడండి మీరు ఎంత సూపర్గా ఉంది. ఇట్లనే ఈ బూటాలోనే మీకు ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ వస్తాయి. ఇది ఒక ఫ్లవర్ బూటా చూస్తున్నాం కదా మేడం, దీంట్లో మీకు పీకాక్ బార్డర్స్ కూడా ఉంది, మన మ్యాంగో బార్డర్స్ కూడా ఉంది, మంగా బూటా ఉంది. ఇది చూడు ఎలా ఉంది, షార్ట్ పళ్ళు, హెవీ బ్రాకెట్ బ్లౌజ్. ఇది చూసినాం కదా బ్రాకెట్ బ్లౌజ్ తోటి మన ఇట్లా ఫ్యాన్సీ స్టైల్గా ఉంది చూడండి. దీంట్లో మీకు ఇంకా మంచి మంచి డిజైన్స్ కూడా ఉంటాయి. ఇది ఈ ప్యాటర్న్లోనే ఇంకొకటి ఈ ఐటమ్ కూడా చూడండి మీరు. ఇది చూసినాం కదా మేడం. దీని తర్వాత ఇది ఒకటి చూడండి, pure Paithani weaving border madam. The border మీకు ఫీలింగ్ చాలా మంచిగా ఉంటాయి మేడం. ఇట్లా స్టైల్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ చూడ డిఫరెంట్గా ఉంది. ఇట్లా నార్మల్గా మన రా సిల్క్ అట్లా లేవు మేడం, ఫ్యాన్సీ వీవింగ్ స్టైల్ ఉంటాయి. ఇది చూడండి మీరు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత సూపర్గా ఉంది. ఇది దసరా స్పెషల్గా తెప్పించిన మేడం నేను. దసరా స్పెషల్గా ఇట్లనే వెరైటీస్ చాలా ఉంది. మేము మీకు కొత్త కొత్త వెరైటీస్ వస్తేనే మేము అప్డేట్ చేస్తున్నాం. మేము మళ్ళీ చెప్తున్నాం మేడం, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తే మీకు మంచి మంచి వెరైటీస్ అప్డేట్ వస్తూనే ఉంటుంది. లైక్ చేయండి మా ఛానల్కి. మీకు మంచి అప్డేట్స్ మంచి వెరైటీస్ కావాలంటే మీరు లైక్ సబ్స్క్రైబ్ చేయాలి మేడం మా షాప్కి. ఇది పళ్ళు చూసినాం కదా మేడం, దీన్ని చూడండి ఇప్పుడు స్టైల్ బ్లౌజ్ స్టైల్ ఎలా ఉంది చూడండి మేడం. చిన్న బూట విత్ హెవీ బోర్డర్. ఈ కాన్సెప్ట్ చూడండి మేడం, మీరు నార్మల్గా ఎట్లా వస్తే అసలు ప్లేన్గా ఉంటే మన దగ్గర ఇట్లా మొత్తం ఇట్లా జరీ వీవింగ్ స్టైల్ ఉంది. బట్టా ఫ్యాబ్రిక్ చూపిస్తుంది. ఓకే, మా దగ్గర నేను మళ్ళీ చెప్తున్నా మేడం, లోపల ఫస్ట్ రౌండ్ మీకు ఓన్లీ ఎయిటీ సెంటీమీటర్ ఉంటాయి మేడం ఇంతనే. దీని తర్వాత మీకు ఇట్లా వీవింగ్ నార్మల్గా వేరే దగ్గర చూస్తే మీకు కనీసం one and half meter one meter అని ప్లేన్ వస్తాయి. మా దగ్గర అట్లా లేదు మేడం. మా దగ్గర వాల్యూ ఆఫ్ కస్టమర్ ఉంది, కస్టమర్కి వాల్యూ ఇవ్వాలి, మంచి ఐటమ్ ఇవ్వాలని అట్లా ఉంటాయి మేడం. మా వెరైటీ మా రేట్స్ మార్కెట్ అని చాలా రీజనబుల్గా ఉంటాయి మేడం. ఒక్కసారి మా షాప్కి విజిట్ చేయండి మేడం మీరు. ఇది ఒకటే ఐటమ్, ఇది చూసినాం కదా, ఇది ఒకటి చూడండి మేడం. ఇప్పుడు మనం వెంకటగిరి, మన వెంకటగిరి చూస్తారు కదా madam, fifteen hundred two thousand ఆ ఐటమ్ది మేము బనారస్లో కూడా తయారు చేసి తెప్పిస్తున్నాం మేడం మీకు. ఎంత సూపర్ ఐటమ్ చూడండి.
ఇలా చూడండి ఎలా ఉంది సార్. ఇది నేను ఇచ్చిన రేట్లో మార్కెట్లో ఎవరు ఇయ్యరు మేడం మీకు, అంతా మా గ్యారంటీ ఉంటాయి. ఫ్యాన్సీ స్టైల్గా జరీ లుక్ చూడండి మేడం మీరు, మీకు ప్యూర్ జరీ ఇస్తున్నాను, థ్రెడ్ జరీ కూడా కాదు, మీకు ప్యూర్ జరీ ఉంది, జరీ విత్ బూటా ఫ్యాన్సీ స్టైల్. ఇది మీరు వెంకటగిరిలో ప్యూర్లో తీసుకుంటే తరపు దాంట్లో మీకే టూ థౌజండ్ ప్లస్ ఉంటాయి. మా దగ్గర చీపెస్ట్ రేట్లో ఉంది. ఒక్కసారి మా షాప్కి విజిట్ చేస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది మా షాప్లో వెరైటీస్ ఎలా ఉంది అంటే. ఇది చూడండి, ఇది బ్లౌజ్, బ్లౌజ్ లెంత్ కూడా చూడండి మేడం, మొత్తం మీటర్ పైన ఉంది మీకు. ఇది చూసినారు కదా మేడం, ఇందులో ఇది ఒక చూసినాం కదా మేడం, ఇది ఒకటి చూడండి లైట్ వెయిట్ మన పట్టు స్టైల్, లైట్ వెయిట్ పట్టు, లైట్ వెయిట్ పట్టు స్టైల్ చూడండి ఎలా ఉంది మేడం. ఇది స్పెషల్ బనారస్ ఐటమ్స్ తీసుకొచ్చిన మీకు దసరా కోసం మేడం. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, తొందరగా రండి మేడం, మంచి మంచి వెరైటీస్ దొరుకుతాయి మీకు. మీరు ఎంత తొందరగా వస్తే మీకు ఎంత మంచి వెరైటీ దొరికిపోతాయి మేడం. మా షాప్కి తొందరగా విజిట్ చేస్తే మంచిగా ఉంటుంది. మేము మళ్ళీ చెప్తున్నా మేడం, మా షాప్ టైమింగ్స్ కూడా చేంజ్ అయింది మేడం. డైలీ మార్నింగ్ లెవెన్ నుంచి నైన్ వరకు మేము సండే కూడా ఓపెన్ చేస్తున్నాం మేడం, ట్వెల్వ్ టు సెవెన్. దసరాలోనే మీకు కస్టమర్కి సర్వీస్ మంచి ఇవ్వాలంటే మేము సండే కూడా ఓపెన్ చేస్తున్నాం మేడం. ఇదా చూడండి ఎట్లా ఉంది సార్. ఇంకొకటి ఇది లాస్ట్ బెస్ట్ ఐటమ్ చూపిస్తాను మేడం, జార్జెట్లో మేడం. ఇది ఒకటి చూడండి, మంచి జార్జెట్ ఐటమ్. ఇది చూడండి ఎట్లా ఉంది, సూపర్ ఐటమ్ చూడండి. దీంట్లో మీకు బూటాస్ చేంజ్ అవుతాయి మేడం. ఇది ఒకటి మీరు స్క్వేర్ బూటా చూస్తున్నారు కదా, దీంట్లో మీకు ఫ్లవర్ బూటాస్ కూడా ఉన్నాయి, లవ్ బర్డ్స్ కూడా ఉన్నాయి, పికాక్స్ కూడా ఉన్నాయి, చాలా వెరైటీ స్టైల్గా ఉంది. దీని పళ్ళు స్టైల్ చూడండి మేడం మీరు ఎంత సూపర్గా ఉంది చూడండి. పళ్ళు చూడండి ఎలా ఉంది, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, చీర మొత్తం ఇలా ఉంది మీకు ఫ్యాన్సీ స్టైల్. మీకు లాస్ట్ వరకు వీవింగ్ ఉంటాయి మేడం దీంట్లో. ఇది ఒకటి బనారస్ చూసినా మీరు, పట్టు స్టైల్ చూసినారు, వెంకటగిరి చూసినారు. ఇది ఒకటి స్పెషల్గా మన సెల్ఫ్ వీవింగ్ ఐటమ్. ఈ ప్యాటర్న్ కోసం మా కస్టమర్స్ చాలా వాంటింగ్గా ఉంది మేడం. ఈ ప్యాటర్న్ మా దగ్గర మంచిగా సేల్ అవుతుంది. దీంట్లో కూడా నేను చెప్తున్నా మేడం, దీంట్లో కూడా మీకు డిజైన్స్ దొరికిపోతాయి. ఇట్లా ఫ్యాన్సీ స్టైల్లోనే చూడండి ఇంత సూపర్గా ఉంది. ఇట్లనే ఐటమ్స్ మీకు మార్కెట్లో ఎక్కడ దొరకవు మేడం, అది మేము గ్యారంటీ ఇస్తాం. ఇది మనం సెల్ఫ్ వీవింగ్ ఐటమ్ ఉంది మేడం. బూటా నుంచి మీరు చూడండి జరీ కనిపిస్తుందా మీకు, మొత్తం సెల్ఫ్ వీవింగ్గా జరీ ఉంది. ఇట్లా చూడండి, ఇట్లా చూడండి సూపర్గా స్టైల్ మొత్తం సెల్ఫ్ వీవింగ్ ఉంది మేడం. సారీ లోపటి నుంచి వీవింగ్ వచ్చి జరీ ఉంది మీకు, ఇట్లా పైనుంచి జరీ వేసేది కాదు, ఇది హ్యాండ్ వీవింగ్ స్టైల్లో మీకు బూటాస్ ఉన్నాయి. దీంట్లో కూడా మీకు ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ ఉంటాయి. ఇట్లనే వెరైటీస్ కోసం మీరు షాప్ మా షాప్కి విజిట్ చేయండి మేడం. మా అడ్రస్ మళ్ళీ చెప్తున్నా madam, R J market, Patel market. మీ స్టైల్గా ఇట్లా ఫ్యాన్సీ ఫ్యాన్సీ వెరైటీస్ కావాలంటే మా షాప్కి విజిట్ చేయండి.